మీ అందరికీ జై భీమ్, good evening. I'm Bikshamaiah. May first onward I started YouTube channel on the name of Bojja Bikshamaiah at the age of seventy two. Same way my brother Juntupalli Ramulu, the retired C I who is here, and the D S P Bantu Ramulu who is also retired and for whose program we were all gathered now. అయితే మా ఆలోచనలని మా ఆచరణలో బడుగు బలహీన వర్గాల కోసం చేయటం, ఒక్క మాటలో చెప్పాలంటే డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్, మహాత్మా జ్యోతిరావు పూలే, బుద్ధ, మార్క్స్ ఆలోచనలతో మేము కొనసాగుతున్నాం. సో అట్లా మేమంతా కలిసి ఉన్నాం. మీరు కూడా ఇప్పుడు మాతో కలిశారు. మనందరం కలిసి ఒక మంచి కార్యక్రమాన్ని ఇవాళ చేయబోతున్నాం. ఏంది ఈయనకేం పని లేదా, ఈ బంటు రాములకు డెబ్బై ఏడేళ్ళ వయసులో యూట్యూబ్ ఛానల్ పెడతారంటాడు, what is this, you don't understand అని అనుకోవచ్చు ఎవరైనా. ఈయన తర్వాత నేను కూడా ఒక ఛానల్ పెడతా అని చెప్పి మా జుంటుపల్లి రాములు రిటైర్డ్ సిఐ గారు కూడా అనుకుంటున్నారు. నేను వాళ్ళని అడిగిన, నువ్వు ఎందుకు పెట్టాలనుకుంటారు మీరని. వాళ్ళు నన్ను అడిగిరు, నువ్వు ఎందుకు పెట్టావు చెప్పు అని. నేను వాళ్ళని అడిగితే వాళ్ళు నన్ను అడిగిర్రు. రాములు గారు కూడా ఊరి చివరి మనిషి అని పుస్తకం రాసుకున్నాడు. దానికి ఈసారి ఇనాగ్రేషన్ చేశాడు. నేను కూడా నా జీవిత చరిత్ర మీద ఇప్పటికే రెండు పుస్తకాలు వచ్చినాయి. టూ థౌజండ్ నైన్టీన్లో ఎదురీత, నా లైఫే ఎదురీత. మొన్న రెండు వేల పద్నాలుగు నవంబర్లో కలవ మల్లయ్య గారు నా మీద అస్పృశ్య యోధుడు అని ఒక పుస్తకం రాశాడు. అది మొన్న రిలీజ్ అయింది. ఇప్పుడు doctor Barigela Shiva chairman Jai Bhim T V గారిని ముఖ్య అతిథిగా వేదిక పైకి రావాల్సిందిగా కోరుతున్నాను. తర్వాత ప్రొఫెసర్ శ్రీ వెంకటయ్య గారు చేయి పైకి రండి, ఇక్కడ రండి, ఫోన్ చేయలేబట్టండి, రైట్. తర్వాత వెంకటయ్య గారు, తర్వాత సుధాకర్ గారు అడిషనల్ ఎస్పీ సుధాకర్ గారు చేయలేబట్టండి సార్. తర్వాత మా Anandam advocate, high court advocate Anandam, ఒక అంబేద్కర్ రైటు, ఒక మాజీ సర్పంచ్ వీళ్ళ ఊరికి, ఆ ఊరికి మొన్న ఒక మీటింగ్ పెట్టాం సార్. సారు వాళ్ళు ఆ ఊళ్ళో క్లాస్ రూమ్లు కట్టిస్తే వాళ్ళ అమ్మ నాన్న పేరుతోటి ఆ ఊళ్ళో మీటింగ్ పెడితే స్కూలు గ్రౌండ్ అంతా నీళ్ళతో నిండున్నది. ఆ నీళ్ళలోనే కుర్చీలు వేసింది. ఎట్లా పట్టుకొచ్చిండో ఎందుకు పట్టుకొచ్చిండో నాకు తెలియదు. ఏ నా దగ్గర పదివేలు ఉన్నాయి రాబాయి తీసుకో అని హెడ్ మాస్టర్ని పిలిచి పదివేలు ఇచ్చిండు. వెంటనే రేపే నాకు పది ట్రాక్టర్లు పెట్టి మొత్తం మొరం పోయించి ఫోటో తీసి పెట్టాలని ఆర్డర్ ఇచ్చిండు. గట్ల మా తమ్ముడు ఆనందం, గ్రేట్ పర్సన్. సో ఆనందం గారు. తర్వాత ఇక ఈరోజు ముఖ్య అతిథి ఎవరి కోసం అయితే మనందరం ఇక్కడ సమావేశం అయ్యామో ఆయన. ఈ రోజులలో నేను పశులగాసి డిఎస్పినైనా, నేను ఒక బంటోని పిల్లగాన్ని డిఎస్పినైనా, నేను ఊరి చివరి మనిషిని సిఐనైనా ఎంతమంది చెప్పుకుంటారు? ఇవాళ బంటు రాములు గారు అసలు ఆయన చెప్తా ఉంటే నేను గొడ్లగాసి వచ్చినా అని చెప్తా ఉంటే అలా చెప్పుకోవటంలోనే మరి ఎందుకయ్యా నా పిల్లలు అట్లా కాయొద్దు, నీ పిల్లలంటే ఎవరయ్యా, మీ వాళ్ళంతా అమెరికాలో ఉన్నారు కదా, మీ వాళ్ళంతా పైలట్లు కదా, ఆయన కొడుకు పైలట్ అమెరికాలో ఉన్నారు, కొడుకులు కోడళ్ళు. సార్ వాళ్ళు నా కొడుకులు కోడళ్ళు బిడ్డలు ఉండొచ్చు, కానీ నేను ఏ సామాజిక వర్గం నుంచి వచ్చినో ఆ సామాజిక వర్గం ఎక్కడుందో ఇంకా గక్కడనే ఉందాం. కాబట్టి నేను దాన్ని మరవదలుచుకోలే. ఆ గుడిసెను, ఆ ఊరిని, ఆ వాడను, ఆ మట్టిని, ఆ గాలిని, ఆ నీరును నేను మర్చిపోదలుచుకోలేదు. కాబట్టి నా ఊరికి నేను ఎలా సేవ చేయాలి? నాకేమో వయసు డెబ్బై ఏడేళ్ళ, ఆరోగ్యం కూడా అంతంత మాత్రమే, బైపాస్లు అయ్యి అని చాలా అయిపో అయిపోయాయి. నాకు వచ్చే పెన్షన్ ఏదో కానిస్టేబుల్ చేయని డిఎస్పీ దాకా వచ్చినా రిటైర్డ్ అయినా కానీ, అయినా నా పెన్షన్లో వచ్చే డబ్బుతోటైనా సరే నేను ఈ సమాజానికి సేవ చేసే పనులు ఏముంటాయో చెప్పండి, అయినా ఏం చేస్తా. ఆ విధంగా Crime Diaries ఎటువంటి నొటోరియస్ వాళ్ళతోటి మేము డీల్ చేస్తాం, ఎటువంటి అవినీతి మరకలు లేకుండా వాసన లేకుండా మేము పనిచేస్తాం, ఎటువంటి నీతి ఉద్యోగులుగా మేము పనిచేస్తాం, అది సమాజాన్ని చెప్పాలి. అట్టగానే నా పిల్లలకు నేను ఆదర్శవంతంగా ఉండాలని రాములు గారి ఆలోచన. అలాగే రామచంద్రన్ యాదవ్ గారు, మీకు కూడా చాలా చాలా సంతోషం సార్. మీరు మా కుటుంబంలో భాగస్వాములై ఈ మహానుభావుల యొక్క ఆలోచనల్ని పంచుకోవటానికి మీరు వచ్చారు. ఆ వారికి యూట్యూబ్ ఛానల్ ఉందట, చాలా సంతోషం. ఇప్పుడు మీ యూట్యూబ్ ఛానల్లో మా కడుపురు రోడ్డు నెయ్యిర్రి, మా ఆనందం మా సారు చేసే పనులు నెయ్యిర్రి. నా యూట్యూబ్ ఛానల్ నా యూట్యూబ్ ఛానల్ వేసిన మీది ఆ ఊరే, కానీ మీ రోడ్డు నెయ్యమని అడుగుతాను నేను. నేను అడిగేది మీ ఏ ఊరు అని అడుగుతలే, ఆ ఊరు రోడ్డుని యూట్యూబ్లో చూపించమంటానా. ఎందుకంటే ఆ ఊరు నుంచి ఒక ఛానల్ ప్రొపరేటర్ ఉండు, ఆ ఊరు నుంచి ఒక హైకోర్టు అడ్వకేట్ ఉండు, ఆ ఊరు నుంచి మొట్టమొదటి చదువుకున్నటువంటి ఒక డిఎస్పీ ఉండు. ఆ ఊరి పరిస్థితి అట్లా లేదు. నేను పోయినా తర్వాత దేవదానం గారు, అయ్యా అయ్యా నమస్కారం, పెద్దలు ఈ వయసులో ఈ సమయంలో ఈ ముఖ్యమైనటువంటి కార్యక్రమం కోసం వచ్చారు. తర్వాత అరుణ్ గారు, చాలా సంతోషం అరుణ్ గారు. తర్వాత ఈ ఆనందం అడిషనల్ ఎస్పీ గారు, ఇంత పెద్ద పెద్దోళ్ళు మన కుటుంబంలో ఉన్నారు, చాలా మంచిది, చాలా సంతోషం.